ప్రభుత్వ భూమిని కేటాయించినప్పుడు దాంట్లో రిజర్వేషన్ అనేది ఉందా లేదా?
అంతే.
అదే ఓన్ ల్యాండ్లో పెట్టుకుంటే there is no issue.
అంతే అంతే.
ప్రభుత్వ భూమిని పార్క్ కేటాయించినప్పుడు దాంట్లో ఈ పాలసీని పెడుతున్నారా లేదా, అది మాకు క్వశ్చన్. అది అంతే.
మంత్రి గారు,
సార్ అది ఆల్రెడీ చెప్పాను సార్, దానికి రిజర్వేషన్ ఉంది ప్రభుత్వం భూమికి అయితే. అంటే ప్రైవేట్ పార్క్స్ లో అది లేదు కానీ అంటే వాళ్ళు కూడా అడిగింది అంటే సింపుల్ క్వశ్చన్ సార్ అది.
ప్రభుత్వ భూమి
సార్ ప్రభుత్వ భూములు అయితే మాత్రం
ప్రభుత్వ భూమి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి డెవలప్ చేసినప్పుడు ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా
ప్రభుత్వ భూమి మనం ఇవ్వడం లేదులే, ప్రైవేట్ భూమి.
సార్? దీనికి క్లారిటీ ఇవ్వాలి సార్, దీనికి క్లారిటీ ఇవ్వాలి ఖచ్చితంగా. అంటే మీరు తెలుసుకుని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు, తెలుసుకుని చెప్పండి.
తెలుసుకొని చెప్తాను అధ్యక్ష.
మీరు ఈ ప్రైవేట్ వ్యక్తులకి మన ప్రభుత్వ భూమి ఇచ్చినప్పుడు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుందా లేదా, అదొకటే క్లారిటీ.
గవర్నమెంట్ కానీ ల్యాండ్ ఇచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఏమైనా డెవలప్మెంట్ చేస్తే దాంట్లో రిజర్వేషన్ ఉంది.
Okay, clear clear,
That's it.
ఏదైతే ఏపీఐఎస్ ల్యాండ్ కానీ వినండమ్మా, ఏదైతే ఏపీఐఎస్ ల్యాండ్ కానీ ప్రభుత్వ ల్యాండ్ కానీ ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి పార్కు డెవలప్ చేస్తే అందులో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంది, అది కంటిన్యూ అవుతుంది.
ఓకే, clear, అంతే, అంతేగా,
రెండవది, నేను 1000 ఎకరాలు నా దగ్గర ఉంది, నేను ఒక పార్కు పెట్టుకుంటాను. అక్కడ గవర్నమెంట్ ఏంటంటే ఫెసిలిటీ ఇచ్చింది, ఆ పార్కులో కూడా ఎవరైనా ఇండస్ట్రీ పెట్టుకుంటే ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి ఇప్పుడు యాక్ట్ తీసుకొచ్చాం కదా.
అంతే. దాంట్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉండదు, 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 ఉండదు.
అది ఇండస్ట్రీస్ ఎక్కువ అక్కడ రిజర్వేషన్ ఉండవు, కానీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది వాళ్ళకు కూడా.
That is definitely.
అది ప్రైవేట్ Place లో పెట్టుకున్నారు కదా, అక్కడ మనం ఎందుకు ఇవ్వాలని ఆలోచన చేయడం లేదు.
ఎందుకు ఇస్తాం?
అక్కడ కూడా మనం కొద్దిగా ప్రోత్సహిస్తే ఎక్కువ పరిశ్రమలు వస్తాయి.
ఓకే,
అది కూడా ఈసారి అధ్యక్ష,
అర్థమైంది, అర్థమైంది రవిబాబు, అర్థమైంది.
ఈసారి మేజర్ ఏంటంటే ఈసారి ఏ పరిశ్రమ వచ్చినా సరే ఎక్కువ దాని మీద ఉద్యోగాలు ఎక్కువ ఏ పరిశ్రమకి ఇస్తే దానికే ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. ప్రతి దాని మీద అదే సిస్టమ్ పెట్టుకున్నాం.
Employment creation, employment creation.
Employment creation main agenda ఇందులోన.
Sir Ravibabu గారు క్లియర్గా చెప్పారు, దాని క్లారిటీ అయింది.
తయారు చేసినటువంటి పాలసీలో
ఒక్కరు మాట్లాడండి, ఇద్దరు ముగ్గురు మాట్లాడితే మీరు అసలు మీరు ఏం మాట్లాడాలనుకున్నారు, ఏం సాధించాలనుకున్నారు మీకు అర్థం కావట్లా.
ఓకే అధ్యక్ష, తయారు చేసినటువంటి పాలసీలో ఎంఎస్ఎంఈలో కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో కానీ, మేజర్ ఇండస్ట్రీలో కానీ ప్రభుత్వ భూములు కనుక ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినట్లయితే అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేస్తే దానిలో రిజర్వేషన్ ఉందా లేదనేది మాకు కావాలి.
ఉందని చెప్పారుగా,
అంతే. పాలసీ లేదు అధ్యక్ష, దీనిలో లేదు అధ్యక్ష, దీనిలో లేదు అధ్యక్ష, దీనిలో
ఉందని చెప్పారండి, అందులో లేదా?
సార్ ఇది written statement sir, detail policy చదవాలంటే ఈ రోజు అంతా కాదు, ఇంత పెద్ద బుక్ ఉంటుంది సార్ దాంట్లో. అది ఉంది అంటున్నాం, ఉంది అంటున్నాం కానీ సార్ ఒప్పుకుంటున్నాం కదా, దాని గురించి ఇంకెన్నిసార్లు మాట్లాడతారు?
అదొక మినిస్టర్ గారు,
అధ్యక్ష, అది చైర్మన్ గారు, అది ఇప్పుడు కొత్త పాలసీలో మనం డిస్కస్ ఉండదు. అది గత గవర్నమెంట్ ఉంది, అంతకు ముందు గవర్నమెంట్ ఉంది, అంతకు ముందు గవర్నమెంట్లో అది ఉంది. అది ఇప్పుడు తెచ్చిన పాలసీ అంటే ఎడిషనల్ గా ఏదైతే మనం ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో, ఎడిషనల్ గా ఏ అవకాశాలు ఇస్తున్నామో దాని మీద మనం డిస్కస్ చేస్తున్నాం.
అంటే
తొలి లేకపోతే ఇప్పుడు అడగాలి, అది ఉంది, అది కంటిన్యూ అవుతుంది, అది
మంత్రి గారు, అది కాదు మంత్రి గారు, మీరు చెప్పింది అర్థమైంది. మీరు గతం నుంచి కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతున్నారు, గత ప్రభుత్వాలు అన్నీ కూడా.
అంతే. అది
కానీ ఇప్పుడు మీరు చేసేది ఏంటంటే కొత్త పాలసీలు ప్రైవేట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు.
దాన్ని డిస్టర్బ్ చేయలేదు. కొత్త పాలసీలు ఏంటంటే ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు వారి దగ్గర భూమి ఉండి వాళ్ళు ఒక ఇండస్ట్రీ పార్క్ పెట్టుకుంటే ఇది ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నారు కదా అని ప్రభుత్వానికి సంబంధం లేదనకుండా వాళ్ళకి వాటర్ మీద ఏదైతే గవర్నమెంట్ లో ఏ ఫెసిలిటీ ఇస్తున్నామో ఇన్సెంటివ్స్ వాళ్ళకి ఇస్తాము, పవర్ మీద ఇస్తాము, అన్నింటి మీద ఇస్తాము. అప్పుడు అక్కడ ఎవరైనా సరే పెట్టుకుంటే ఇండస్ట్రీ, అది కూడా ఎంప్లాయ్మెంట్ బేస్ దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఎంత క్లారిటీ చెప్తుంటే ఇంకా మళ్ళీ రెడ్ వచ్చి మొదలెట్టేట్టుకు మొదలెట్టి తెలగొద్దు.
అచ్చెన్నాయుడు గారు చెప్పింది గత 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు
ఏమండి డిస్కస్ చేయనివ్వండి, ఇప్పుడు ఇంపార్టెంట్ ఇష్యూ ఇది.
ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి,
ఏమండి మీరు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి క్లారిటీ అడుగుతున్నారు, మీకు ఇబ్బంది ఏంటి?
ఇది చాలా ఇంపార్టెంట్
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు, తప్పేం కాదు. ఇప్పుడు ఓ పాలసీ డిసైడ్ చేసేటప్పుడు అడుగుతున్నారు, తప్పేంటి? కూర్చోండి కూర్చోండి. ఏమండి రవిబాబు గారు, మంత్రిగా కూర్చోండి. మంత్రి గారు క్లియర్గా చెప్పారు భర్త గారు, ఏమనంటే ప్రభుత్వ భూమి ఏమన్నా ఈ పాలసీలో కనుక ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతారు అని చెప్పారు క్లియర్గా. కూర్చోండి, మీకు ఇబ్బంది ఏంటండి? మీరు కూర్చోండి. అరే కూర్చోండి. అంటే మీరు ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడితే మీరు ఒప్పుకోరా ఏంటి? మీరేం మాట్లాడతారు? ఓపిక, మంత్రులు ఓపికగా సమాధానం చెప్తున్నారు, మీకేమి క్లారిటీ రానివ్వండి. మీరు దీంట్లో మీరు అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు అడ్డుకోవడం మంచి పద్ధతి కాదు. ఆ క్లారిటీ ఇప్పుడు వారు అర్థం చేసుకునే వరకు ప్రభుత్వం చెప్తుంది కదా, మీకు ఇబ్బంది ఏంటి? రవిబాబు గారు, మీరు అడగదలుచుకున్నది క్లియర్గా ఉండాలి.
ప్రశ్న. చివరిగా ఒకే ఒక ప్రశ్న అధ్యక్ష, సూటిగా సమాధానం చెప్పమని దయచేసి మంత్రి గారిని అడుగుతున్నా. ఒకే ప్రశ్న, ఇప్పుడు గౌరవనీయ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. ప్రైవేటు వ్యక్తులు 1000 ఎకరాలు కాదు 10,000 ఎకరాల్లో ఇండస్ట్రీ తయారు చేసుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. ప్రభుత్వ భూముల్లో ఎంఎస్ఎంఈలో కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో కానీ ఏదైనా సరే ప్రభుత్వ భూముల్లో గనక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేసి దానిలో గనక వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఇండస్ట్రియల్ పార్కులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వర్తిస్తున్నారని కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే రిటర్న్గా ఇవ్వండి, మేము మాట్లాడడం దాని గురించి.
రిటర్న్గా ఇవ్వటండి.
ఎందుకంటే ఈ పాలసీ లేదు కాబట్టి అడుగుతాం అధ్యక్ష.
ఒక్క నిమిషం అధ్యక్ష, చాలా క్లియర్ గా last line operating guidelines will be issued separately అని ఉంది. ప్రభుత్వ విధానం అది. ఇండస్ట్రియల్ పాలసీ ఓవరాల్ గా ఆల్రెడీ ప్రకటించారు, మంత్రి గారు డీటెయిల్ గా చెప్పారు. అది కావాలని డిబేట్ లో తీసుకెళ్తున్నారు అధ్యక్ష. That's not correct.
మంత్రి గారు క్లియర్గా చెప్పారు సార్.
అది కరెక్టే కాదు, కావాలని డిబేట్ లో తీసుకెళ్తున్నారు.
రవిబాబు గారు మంత్రి గారు క్లియర్గా చెప్పారండి.
మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాం ప్రభుత్వం నుంచి.
ఆయన చెప్పింది రికార్డ్ అయింది, సభలో రికార్డ్ అయింది.
వినండి, ఇప్పుడు లేని దాన్ని కొత్తగా సృష్టిస్తున్నారు. 2014-19 ఆ రోజు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఏదైతే పరిశ్రమ పెట్టుకుంటే ఆ రోజు కూడా రాయితీ ఇచ్చాం అధ్యక్ష. వీళ్ళు వచ్చిన తర్వాత రాయితీ తీసిస్తే మళ్ళీ ఇప్పుడు పెట్టాం మేము. అది మీరు రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి మీరు, లేకపోతే చైర్మన్ గారి దగ్గర పిలిచి రికార్డ్ తెప్పించుకోండి మీరు. 2019-20 తర్వాత ఆ రిజర్వేషన్ తీశారు, ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వడం మానేశారు. మేము మళ్ళీ ఇస్తుంటే మళ్ళీ దాన్ని ఇంక కొత్తగా తీసుకొచ్చారు వీళ్ళు. రికార్డ్ చూడండి, రికార్డ్ ఎక్కడికి వెళ్తాయి కదా.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు క్లోజ్ చేయండి, మంత్రి గారు క్లోజ్ చేయండి.
క్లోజ్ చేయమంటున్నాడు, క్లోజ్ చేయి,
అధ్యక్ష, ఇన్సెంటివ్స్ విషయంలోకి వస్తే గత ప్రభుత్వంలో ఇన్సెంటివ్స్ ఏమాత్రం ఇచ్చారు అధ్యక్ష.
క్లోజ్ చేయమంటున్నాడు.
ఈరోజు నాకు వచ్చిన ప్లీడ్స్లో ఎస్సీ ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో మాకు ఇవ్వండి, మా ఇండస్ట్రీ.